Hi friends, good morning. అందరూ బాగుండారా? బత్తాయి తోటలో ఉండా. బత్తాయి తోట అంటే అదే చీనా తోట. తినడానికి ఓ నాలుగు బత్తాయి కాయలు తీసుకోవాలా, బత్తాయి కాయలు కోసుకోవాలా, అందుకోసం వచ్చిన. చూడండి ఫ్రెండ్స్, బత్తాయి కాయలు కోయనికి ఒక కడ్డీ చూసారా, ఒక కడ్డీ ఉంది నా చేతిలో. ఎక్కడైనా చెట్టుకి పెద్దగా ఎత్తులో ఉంటే కనుక అవి కోయడానికి కడ్డీ కావాలా. కిందనే ఉంటే కిందనే ఉంటే ఇదిగో ఇట్లా చేత్తోని కోసుకోవచ్చు. ఒకటి కోసా, ఒకటి కోసా. ఇంకా చూద్దాము ఎక్కడెక్కడ ఉన్నాయా. ఇంకోటి చూసారా, ఇంకోటి చూసారా, చాలా బాగుంది కదా. ఇంకోటి కూడా కోసా. మొదట్లో చీనాకాయలన్నీ కోసినాము, పెద్ద పెద్ద కాయలన్నీ అయిపోయినాయి, మార్కెట్కి పోయినాయి. ఇప్పుడు ఇవి మనం కోసుకునేటి, అప్పుడు కోసేటప్పుడు మనకి ఎక్కడైనా జారిపోయి ఉంటాయి కదా, కోయకుండా ఉండేటివి. ఇప్పుడు కోస్తున్నాము. ఇక్కడ పైన ఒక మంచి చీనకాయ ఉంది, దానికోసం ట్రై చేద్దాము. మీకు కనపడుతుందా? ఇక్కడుంది మంచిది, ఇక్కడుంది మంచిది. చూడండి, ఒకటి కోద్దాం. అదిగో అదిగో పడ్డది కింద. చూసారా, బాగుందా? మూడు కాయలు కోసినాను, ప్రస్తుతానికి తినడానికి సరిపోతాయి. చీనాకాయలు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఎందుకంటే ఆరోగ్యం బాగలేని వాళ్ళకి, అన్నము ఆకలి కాని వాళ్ళకి, జ్వరం వచ్చినా జలుబు చేసినా అన్నం ఆకలి కాదు వాళ్ళకి చీనాపళ్ళ రసం కానీ చీనాకాయలు తిన్నా కానీ అన్నం బాగా ఆకలేస్తుంది. ఇందులో సి విటమిన్ ఉంటుంది పుష్కలంగా. సి విటమిన్ అనేది ఆరోగ్యానికి చాలా మంచిది, శరీరానికి కూడా చాలా మంచిది.
స్కిన్ బాగా గ్లామరస్గా ఉంటుంది సి విటమిన్ ఎక్కువ వాడితే. అందుకే ఫ్రెండ్స్, బత్తాయి కాయలు బాగా తినండి, ఆరోగ్యాన్ని బాగా డెవలప్ చేసుకోండి, ఆరోగ్యాన్ని బాగా ఉంచుకోండి. బాయ్.